హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు వచ్చేసి దాక్షాయణి కంచి మందిర్లో ఉన్నానండి. లాస్ట్ వీక్ మనకి సూపర్ ఆఫర్స్ ఇచ్చారు. మీ అందరికీ కలెక్షన్ కూడా చాలా బాగా నచ్చింది. అండ్ దసరా వరకైనా ఆఫర్స్ ఇంకా పొడిగిస్తే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఇప్పుడేంటంటే దసరాకే కాకుండా దీపావళి వరకు కూడా ఈ ఆఫర్స్ ఇస్తారు. అలాగే మనకి మ్యారేజెస్ కూడా ఉన్నాయి, పెళ్ళిళ్ళకు కూడా ఈ కలెక్షన్ అంతా కూడా యూజ్ అవుతుంది. ఆఫర్స్ అయితే సేమ్ ఆఫర్స్ కంటిన్యూ అవుతాయండి. అవి ఏంటి అని మళ్ళీ ఒకసారి మీకైతే గుర్తు చేస్తాను. 1+1 ఆఫర్స్ ఉన్నాయి. లైక్ 1500కి 2 శారీస్ అలాంటి ఆఫర్స్ చాలా ఉన్నాయి. దాంతోపాటు పార్టీ వేర్ ఫ్యాన్సీ కలెక్షన్ అంతా కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నారు. లైక్ ఇలాంటి చీరలు అనే అనుకోండి, వర్క్ శారీస్ వస్తాయి, దాంతోపాటు రెడీమేడ్ బ్లౌజెస్తో ఉన్నటువంటి శారీస్ కూడా వస్తాయి, బనారసి పార్టీ వేర్ శారీస్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఇస్తారు. ఇంకొక సూపర్ ఆఫర్ అయితే మీకోసం వెయిట్ చేస్తూ ఉందండి. లాస్ట్ టైం లాగే 15,000 బిల్ చేస్తే కనుక మీకు సిల్వర్ కాయిన్ గిఫ్ట్గా కూడా ఇస్తారు. సో ఇక ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తున్నారు. ఆఫ్లైన్లో మీ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ వచ్చేసి వనస్థలిపురంలో ఉంటుందండి, ఆపోజిట్ DMart. సో ఇంకా వీడియోలో అన్నీ క్లియర్గా చూపిస్తూ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. మీకు ఇంకా ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఇంకా ఫస్ట్ ఆఫర్ ఏంటో చూద్దాం. ఇది మనకి 1+1 ఆఫర్లో ఇస్తారు కదా.
1+1 1500కి 2.
1500కి 2 శారీస్. ఒకసారి చూసేసాను. ఇవి కూడా మనకి ఆన్లైన్లో ఇస్తారు కదండి.
బాగుంది. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది కానీ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటుంది.
ఆహాహా. ఇది ఆల్ ఓవర్ బాందిని డిజైన్, ఆ తర్వాత జరీ వీవింగ్ లైన్స్ వచ్చాయి చూడండి. మీరు కొంచెం క్లియర్గా అర్థమవుతుంది ఇట్లా చూస్తే. ఇలా జరీ వీవింగ్ లైన్స్, బాందిని కూడా ఉంటుంది, చీర అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇవి 1+1 1500కి
2 saris.
Colours. ఇవన్నీ ఇక్కడ ఉన్న కలర్స్. మెరూన్, పికాక్ బ్లూ కానీ, ఆల్రెడీ పర్పుల్ చూసాము, గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది. ఇవి కలర్స్ అండి. ఇంకొక
అదే విధంగా కాకుండా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకునే వాళ్ళకి ఇట్లా
డిజిటల్ ప్రింట్లో అవుట్లైన్ వర్క్ ఇచ్చారు మళ్ళీ.
శారీ ఆల్ ఓవర్ మీకు ఇదే వస్తుంది.
బాగుంది.
మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది. పీచ్ కలర్, లావెండర్
కలర్స్ బాగున్నాయి దీనిలో కూడా. మీరు స్టోర్కి వస్తే ఇంకా క్లియర్గా చూసుకోవచ్చండి ఏ కలర్ ఏంటి అట్లా. అండ్ కోటా ఫ్యాన్సీలో మిర్రర్ వర్క్తో బాగుంది చీర.
ఫ్యాన్సీ మీకు లేస్ కూడా ఇస్తాడు, మీకు ఎక్స్ట్రా చూసుకోవచ్చు.
చిన్న లేస్ బార్డర్,
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి.
డిజైన్స్ కూడా ఉన్నాయి.
అంటే వితౌట్ లేస్లో కావాలన్నా ఉన్నాయి. ఇది కూడా అదే కదండి, ఇది బాగుంది, పెద్ద బార్డర్,
ఇప్పుడు
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది అది.
ఇంకొంచెం సేమ్ ప్రైస్ అయితే సేమే.
హ్యాండ్ వర్క్.
సేమే ఉంటుంది.
బాగుంది చూడండి.
1500కి 2 పీసెస్ అండి. మీరు సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు.
ఆహా, సింగిల్ కూడా ఇస్తారా?
2 పీసెస్ కొనాలని ఏం లేదండి, సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాం.
కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అయితే
షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఓన్లీ ఫ్యాన్సీకి అడిషనల్ ఛార్జెస్ అండి.
ఓకే.
ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది డిఫరెంట్.
బాగుంది అది. ఇంకా ఇది చూడండి, కోటాలోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా చాలా బాగుంటాయి. రీసెల్లర్స్ కూడా ఇంకా మంచిగా సేల్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ ఇక్కడ వైపు ఉన్నవన్నీ కూడా 1500కి 2 పీసెస్ వస్తాయి.
2 పీసెస్ అండి. 2 పీసే కొనాలని ఏం లేదు, సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాము.
ఇస్తారు. కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్ అండి. ఇంకా ఇంకొక ఆఫర్ అండి, ఇక్కడ ఇంకా డిఫరెంట్ శారీస్ ఉన్నాయి.
Yes madam,
ఈ ఆఫర్ ఎలా అండి ఇప్పుడు?
ఇది వచ్చేసి మీకు కలంకారీ ప్రింట్ వస్తుంది. Sari all over totally hand made print ఉంటుంది. చూసుకోవచ్చు. ఇందులో కూడా కలర్ చార్ట్ అనేది అవైలబుల్ ఉంటుంది.
ఓకే, ఇవి ఆఫర్ ఏంటి ఇప్పుడు?
1600కి 2 శారీస్.
1600 రూపీస్కి 2 శారీస్,
2 పీసెస్ అండి. మీరు ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, రెండే కొనాలని కండిషన్ ఏం లేదండి.
అంటే 800కి ఒకటి.
ఒక పీస్ ఇస్తామండి.
అలా ఒక్కొక్క చీర కావాలన్నా తీసుకోవచ్చు అండి. అంటే జనరల్గా ఆఫర్ ఇచ్చినప్పుడు అది బ్రేక్ చేయరు వీళ్ళ దగ్గర.
అందులో అదే ప్రైస్లో ఇంకో డిజైన్ అండి అది. అందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
చాలా మంది ఇట్లా చెక్స్లో కూడా అడుగుతున్నారు.
ఇప్పుడు ట్రెండీ కలర్ అండి అది.
ఇదిగోండి, ఇలా డిస్ప్లే కూడా
డిజైన్ కూడా ఇక్కడ చూడండి సార్, ఇగో డిస్ప్లేకి వేసాం శారీ.
మంచి క్వాలిటీ అసలు సూపర్ ఉంది.
అందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మొత్తం కలర్స్ ఏంటి.
మళ్ళీ బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
బెనారస్ బ్లౌజ్ మేడం అది.
బనారసి బ్లౌజ్.
1800 రూపీస్, సారీ 1600కి 2 శారీస్ అంటే 800 పడుతుంది.
1600కి 2, ఈచ్ వన్ వచ్చి 800 రూపీస్ పడుతుంది.
ఇట్లా కొంచెం పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా ఇట్లా లెనిన్ జూట్ వస్తుంది.
ఆప్షన్ ఉంది.
ఆప్షన్స్ కూడా ఉంటుంది మనకి.
అందులో ఇంకో డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇందులో కూడా ఆల్ ఓవర్ బూటా, బెనారస్ బూటా వస్తుందండి. డిజిటల్ ప్రింట్ మీద బార్డర్ వస్తుంది.
అందులోనే
అందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి కూడా 1600కి 2 పీసెస్, సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఫ్యాన్సీకి అడిషనల్ మేడం.
అడిషనల్.
ఇట్లా ఫ్యాన్సీ జూట్ ఇట్లా కూడా ఉంది.
ఇట్లా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ కూడా స్టోర్ విజిట్ చేయండి.
ఇట్లా వస్తుంది.
ఇంకా నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా, ఎందుకంటే చాలా మంది ఫ్యాన్సీ వర్క్లో అడిగారు, అలా వాళ్ళ కోసం.
చూడండి 1600 అండి ఇది.
8.
ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోని 800 పడుతుంది. మీకు ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా ఇస్తాను చూడండి.
ఇట్లా మంచి బార్డర్లో కట్ వర్క్ ఇచ్చారు. చీరంతా చిన్న చిన్న స్టోన్ వర్క్ ఇచ్చారండి. ఇవేమి అంటే వాషబుల్, ఏమి పోవు అవి. కలర్స్ బాగున్నాయి. 2 డిజైన్స్ వచ్చినట్టున్నాయి ఇందులో.
Yes madam,
flat 50% discount ఇందులో.
yes madam.
Next వెరైటీకి వెళ్ళిపోదాం.
Next variety చూపిస్తానండి.
మీకు ఇది ప్యూర్ జార్జెట్లో వస్తుంది.
ఇది 1750 అండి ఇది.
Pure georgette. ఆహా.
అంటే మనకు 825 రూపీస్ పడుతుంది.
ఆహా.
ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోను.
క్లాత్ ఎంత బాగుందండి.
ఇందులో కూడా కలర్స్ కూడా చూడండి. ప్యూర్ 60 గ్రామ్స్ అండి ఇది.
ఇంత తక్కువ
ఎస్ మేడం,
అసలు సేల్ చేసుకోవచ్చండి రీసెలర్స్.
రీసెల్లర్ వారికి కూడా బెస్ట్ ఆప్షన్ అండి ఇది. చాలా మంచి వెరైటీ. వర్కులు ఇలా వెరైటీ కాకుండా స్టార్టింగ్ మన దగ్గర 750 నుంచి స్టార్టింగ్ 5000 6000 వరకు వర్క్ ఐటమ్ అవైలబుల్ ఉందండి మన దగ్గర.
ఓకే.
ప్లస్ పే టిష్యూ కూడా ఉంది మీకు.
టిష్యూ ఐటమ్ చూడండి, ఈ వెరైటీ కూడా.
ఇది ఒక్కసారి కొంచెం ఓపెన్ చేద్దామా?
దీని ప్రైస్ వచ్చేసి 2700 అండి ఇది. దీని కలర్ మ్యాచింగ్ కూడా ఇస్తాను చూడండి.
బాగుంది కలర్, మెహందీ కలర్.
మీకు ఐటమ్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది.
ఎంత బాగుంది చూసారా?
పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చినట్టున్నారు విత్ బార్డర్ కూడా.
అవునండి, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి, హ్యాండ్స్కి బుటాలు ఇచ్చాడు లైట్గా.
అంతే రన్నింగ్ విత్.
ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎవ్రీ డిజైన్లో 6 to 8 colours available ఉన్నాయండి.
ఇది ఇప్పుడు ఎంతకు వస్తుందండి?
1350 మేడం.
ఇది వచ్చేసి 1350, ఓన్లీ 1350.
ఓకే.
ఎంఆర్పి వచ్చేసి 2700 అండి. ఫ్లాట్ 50% పోను 1350కి వస్తుంది.
ఓకే.
అలాగే నెక్స్ట్ ఇంకో వెరైటీకి వెళ్దామండి.
నెక్స్ట్.
ఇట్లనే కాదు, మంగళగిరి పెన్ కలంకారీ శారీస్ వస్తాయి డోలా సిల్క్లో, చూసుకోవచ్చు.
ఇది చూడండి, ఇది 1700 అండి ఇది. ఇది ఫుల్ trending ఉండండి ఇప్పుడు ఐటమ్ ఇది.
లాస్ట్ టైం చాలా మంది అడిగారు మంగళగిరి పెన్ కలంకారీ శారీస్ వస్తే పెట్టండి అనేసి, వాళ్ళ గురించి అని తెప్పించినాం మేడం ఇది.
ఓన్లీ 850 పడుతుందండి. ఫుల్ కలర్ మ్యాచింగ్ ఉందండి.
చాలా బాగుంది క్వాలిటీ. మీకు ఏది కావాలన్నా ఆన్లైన్ త్రూ కూడా చేసేసుకోవచ్చండి.
అది అలాగే చూడండి, బెనారస్లో ఇది ఒక వెరైటీ చూడండి,
ఇది ఒకసారి చూద్దామండి చీర ఎలా ఉంది కొంచెం.
చూపిస్తాను, ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చి బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. దీని కూడా కలర్ మ్యాచింగ్. ఇవి 2000కి 2 పీసెస్ అండి ఇవి.
2000కి 2 పీసెసా?
2 పీసెస్ ఎస్.
ఆహా.
ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఇస్తాను చూడండి.
సో 1000 పడుతుంది ఇంకా మనకి.
ఓన్లీ 1000 రూపీస్. సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. 2 పీసెస్ కొనాలనే కండిషన్ ఏం లేదండి. ఇందులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడండి.
మీకు ఇది బార్డర్ చూసుకో,
బార్డర్ లెస్ డిజైన్ అనమాట ఇది. బ్లౌజ్ వచ్చేసి బెనారస్ బ్లౌజ్ అండి.
ఓకే. కాంట్రాస్ట్
2000కి 2 పీసెస్. సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తాం. కొరియర్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి.
మీకు ప్రతి దాంట్లో బల్క్ కూడా అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు.
ఇది ఒక లెహరీ లైన్ డిజైన్ అండి. బెనారస్ బ్లౌజ్, సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి 1700, అంటే ఓన్లీ 850 పడుతుంది ఓన్లీ మనకు.
1700. 850 rupees with colour chart.
ఇందులో కలర్ Matching చూడండి, 6 to 8 colours అవైలబుల్గా ఉన్నాయి మన స్టోర్లో. ఇవే వెరైటీస్ కాకుండా ఇంకా చాలా వెరైటీ ఉందండి. వీలైన వల్ల మన స్టోర్ విజిట్ చేయండి.
నార్మల్గా ఓపెన్ చేసి చూపిస్తా, చూసుకోండి.
చూడండి, ప్లస్ బెనారస్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. సీక్వెన్స్ బ్లౌజ్ మళ్ళీ అది కూడా
ప్లేన్ ఇవ్వకుండా అక్కడక్కడ బూటా వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది మొత్తం చూసుకోవచ్చు.
బుట్ట వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఇట్లా వస్తుంది
ఫుల్ trending ఐటమ్ అనమాట. ఇవే కాకుండా మనకు సింగిల్ శారీ కలర్ వచ్చేసి 25 pieces, 50 pieces, 100 pieces కూడా అవైలబుల్ ఉన్నాయండి. కాకపోతే మనకు 1 వీక్ ముందు ఆర్డర్ చేస్తే మనం అవైలబుల్గా తెప్పించి ఇవ్వగలుగుతాం కస్టమర్స్కి.
చూసుకోవచ్చు. ఇది కూడా బనారస్లోనే హెవీ ఉంటుంది.
చూడండి,
మీకు నార్మల్గా మార్కెట్లో 2,000 to 3,000 నడుస్తుంది మీకు ఈ ప్రైస్.
ఓకే.
మన దాక్షాయిని స్పెషల్ ఆఫర్లో మీకు ఇది
ఇది కూడా 2000కి 2 పీసెస్,
ఆహా,
కాంబో ఆఫర్.
2 పీసెస్ సింగిల్ అయినా తీసుకోవచ్చు మన దగ్గర.
2000 రూపీస్కి 2 శారీస్ అండి. ఇంకా అసలు కండిషన్స్ ఏం లేవు.
డిజైన్స్ కూడా ఉంటాయి.
ఏం లేవు, కస్టమర్ చాయిస్, కస్టమర్ చాయిస్ అది.
ఆ ఆఫర్ బ్రేక్ చేసి అంతే, ఒక్కొక్కటైనా తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా జిగ్జాగ్ డిజైన్.
చూడండి, ఇది కూడా మెరూన్ కలర్ చూడండి, చాలా బాగుంది ఈ వెరైటీ. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
డిజైన్స్ ఉన్నాయి ఇంకా
చాలా వెరైటీ ఉందండి. మనకు వీడియో ఫుల్ వీడియో సరిపోదు కాబట్టి చిన్న వీడియోలో మీకు వీలైనంత వరకు ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ చూపిస్తున్నాను నేను.
ఎక్కువ వెరైటీస్ చూపించాలి.
మీ స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా అన్లిమిటెడ్ వెరైటీస్ చూడొచ్చు.
అస్సలు ఇలాంటి ఆఫర్స్ ఎవ్వరు ఇవ్వలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వీడియోస్ చేస్తున్నాము.
అన్నారా? అది
ప్లస్ ఇలాంటి కొత్త వెరైటీస్ తెచ్చి ఇంకా మనకి దీపావళి వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఇస్తారంట. అప్పటి వరకు వెరైటీస్ ఇంకా వస్తూనే ఉంటాయి.
మన కస్టమర్లు కూడా, మన కస్టమర్ దసరాకు కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి రీచ్లో ఇచ్చారు మాకు. ఆ జోస్ తోటే మేము దీపావళి కూడా ఇంకా మంచి వెరైటీ ఇవ్వాలి, మ్యారేజ్ సీజన్ కూడా ఇంకా మంచి మంచి వెరైటీస్ కస్టమర్స్కి ఇవ్వాలనే ఉద్దేశంతో అన్లిమిటెడ్ రేంజ్ పెట్టేసామండి.
యూజ్ అవుతాయి.
ఫ్యాన్సీలో వచ్చేసి
ఇది
అది కూడా ఏదో కొంచెం తక్కువ క్వాంటిటీ పెట్టి ఆఫర్స్ ఇవ్వడం అలా కాదు.
మీకు ఒకటే డిజైన్లో 50 చీరలు 100 చీరలు కావాలని ఇవ్వగలుగుతాం మేడం.
బల్క్ క్వాంటిటీ ఉంటుంది మన దగ్గర.
అది
చూడండి ఇట్లా 1900 ఉంటుంది. ఆఫ్టర్ 50% ఆఫ్లో మీకు ఇది వచ్చేసి 950 రూపీసే వస్తుంది. ప్యూర్
9
చూడండి ఎంత బాగుంది చూడండి, చూడండి ఎంత బాగుంది చూడండి ఐటమ్.
స్పేస్ షిఫాన్ వస్తుంది. ప్రతి దాంట్లోనూ 5 to 6 colour chart available ఉంటుంది.
ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ కూడా.
ఇప్పుడు మీకు trending ఆరెంజ్ కూడా అవైలబుల్ ఉంది. చూసుకోండి,
అందులోనే ఇంకో డిజైన్ కూడా ఉందండి చూడండి.
చెక్స్లో వస్తుంది మీకు ఇది
ఇది ఒకటి చూడండి,
2200 పడుతుంది. ఆఫ్టర్ 50% ఆఫ్లో మీకు ఇది వచ్చేసి 1100 రూపీసే పడుతుంది. చూడండి,
సరే, డిస్కౌంట్ తర్వాత 1100 రూపీస్ అండి.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో,
ప్లేన్ ఇవ్వకుండా బూటీస్,
ఫుల్ బుట్ట
ఫుల్ బుటా బ్లౌజ్ వచ్చేసి. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడండి.
చీర మొత్తం ఇలా ఇట్లా ఉంటుందండి.
sari all over checks.
కలర్స్ చూడండి.
ఇందులో కలర్స్ చూడండి,
అసలు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా సూపర్ హ్యాపీ, ఎందుకంటే మనం పెట్టే తక్కువ ప్రైస్ కానీ ఎక్కువ ప్రైస్లో ఉన్న చీర వాళ్ళకి ఇవ్వచ్చు.
చూడండి చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఫ్యాన్సీ కలెక్షన్ అంటే మన దాక్షాయణి కంచి మందిర్ అండి.
ఇంతకుముందు పట్టు చీరలే అనుకునే వాళ్ళం, ఇప్పుడు ఇన్ని వెరైటీస్ పెట్టేశారండి ఇంకా.
ఫ్యాన్సీ వెరైటీలో అన్లిమిటెడ్ రేంజ్ వెరైటీ పెట్టామండి మనము. చూడండి ఇది కూడా క్రష్లో మునియా బార్డర్ చూడండి, trending ఇది.
ఇలా క్రష్లోనే మీకు మునియా బార్డర్ వస్తుంది. Sari all over digital print concept. Blouse కూడా మనకి ప్లెయిన్ ఇవ్వకుండా అక్కడక్కడ ఫ్లవర్ ఇస్తాడు మీకు.
అది
మీకు ఇందులో కూడా 6 to 7 colour chart.
చూడండి,
ఓకే.
ఇందులో వచ్చేసి కంప్లీట్ పేస్టల్ షేడ్స్ వస్తుంది. కలర్స్ వచ్చి చూసుకోవచ్చు.
మునియా బార్డర్ డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్ డిజైన్ మారుతూ ఉంది.
ఇంకా ప్రీమియంగా అడుగుతున్నారు. ఇట్లా ప్యూర్ టిష్యూలోనే embroidery concept, totally digital print, రంకట్ design ఉంటుంది, రంకట్ జరీ వీవింగ్ ఇట్లా వస్తాయి డిజైన్స్.
ఆహా, అది చూపిద్దామండి. చాలా బాగుంది. ఇంకా టిష్యూ, మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ బార్డర్లో.
ప్యూర్ టిష్యూ వస్తుంది.
ఎంత అన్నారు ఇది ప్రైస్?
ఇది మనకు ఒక్కొక్కటి వచ్చేసి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది మేడం.
అవునా?
ఇది వచ్చేసి మనకి 3500 ఉంటుంది, ఆఫ్టర్
1750.
715కి పడుతుంది,
1750.
1750 పడుతుంది.
1750 పడుతుంది. జుంజు జుంజు
ఇట్లా ఫ్యాన్సీ జూట్లోనే
కాపర్ బార్డర్ వచ్చి సెల్ఫ్ వర్క్ వస్తుందండి అది.
sari all over embroidery work వస్తుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. మనకి చందేరీలో అడుగుతున్నారు ఇట్లా తెప్పియమనేసి.
Too high fancy collection madam ఇది.
2999 ఉంటుంది ఆఫ్టర్ 50%
1500కే వస్తుంది మనకు. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూడండి.
టిష్యూ లెనిన్ ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది.
ఏది మేడం?
సెల్ఫ్ వర్క్ ఇచ్చారు.
Yes madam,
light weight అది కూడా మనకి ఇది వచ్చేసి.
1500లో తీసుకోవచ్చు. వీటికైతే షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి, ఎందుకంటే అసలే ఆఫర్, దానికి తోడు ఇంత మంచి డిజైన్స్.
తీసుకొస్తాను.
ఇది శారీ ఆల్ ఓవర్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్.
సెల్ఫ్
మీకు ఇది designer item, two side equal border ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీకు చెప్పాం కదా మేము మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ తీసుకొస్తాం అనేసి, మన కస్టమర్స్ కోసం అనేది తెప్పించినాం ఈ టైప్ ఆఫ్ కలెక్షన్.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి,
ఒకదాని గురించి ఒకటి. ఈసారి మన దాక్షాయణిలో దసరా దివాళీ సంబరాలు కూడా జరుగుతున్నాయి
గ్రాండ్గా జరుగుతున్నాయండి.
గ్రాండ్గా. ఒకసారి
వీటితో పాటు 15,000 బిల్ చేస్తే సిల్వర్ కాయిన్ కూడా మనకి గిఫ్ట్గా ఇస్తారు. ఫెస్టివల్ గిఫ్ట్ అనుకోండి. ఇంకా దసరాకు పెట్టారు కానీ దీపావళికి కూడా ఇస్తారు వీళ్ళు.
ఇది కూడా ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దాక్షాయణి అంటేనే స్టార్టింగ్ పట్టుతోటి ఉండే, ఇప్పుడు ఫ్యాన్సీలో కూడా హైలైట్ చేస్తున్నాం మనం, చూసుకోవచ్చు. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత?
చాలామంది మన స్టోర్ లొకేషన్ కూడా అడుగుతున్నారు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ వనస్థలిపురం DMart ఆపోజిట్లోనే ఉంటుంది ఇది, చూసుకోవచ్చు. ఈ ప్రైస్ వచ్చేసి మనకి 4200, ఆఫ్టర్ 50% ఆఫ్లో 2100 రూపీస్కే వస్తుంది మీకు ఇది వచ్చేసి.
ఇది ఒక వెరైటీ
ఇది మనకు ప్యూర్ ఆర్గాన్జాలోనే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలామంది లైట్ వెయిట్ ఫాలింగ్లో అడుగుతున్నారు కదా డిజైనర్ వేరు, వాళ్ళ కోసం అనేసి తెప్పించినండి ఇది కూడా చూసుకోవచ్చు.
చాలా నీట్ డీసెంట్ వర్క్ అండి, ప్రీమియం క్వాలిటీ అన్నమాట ఇది.
డిజైన్, కలర్స్ ఎంఆర్పి చెప్పి
trending orange. మీ ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుందని ఏమి అనుకోకండి, చాలా తక్కువ, రీజనబుల్. 3500 మీకు మార్కెట్లో నడుస్తుంది. మన దాక్షాయణి ప్రైస్ వచ్చేసి జస్ట్ 1750 రూపీసే వస్తుంది.
1750.
1750 చూడండి.
ఎవ్రీ డిజైన్లో 4 to 6 colours available ఉన్నాయండి.
ఓకే,
అలాగే ఆర్గాంజాలో కట్ వర్క్ చూడండి, ఇప్పుడు ట్రెండీ డిజైన్ ఇది
Pure organza with cut work,
ఇది చూపిద్దాము.
pastel shade, baby pink వస్తుంది మనకి ఇది వచ్చేసి. Sari all over cut work చూసుకోండి.
ఎంత బాగుందండి చీర అయితే.
చూడండి.
చాలా డీసెంట్గా ఉంటుంది కట్టుకుంటే మాత్రం.
ఇలా చూడండి, ఇట్లా కట్ వర్క్ ఆ ఫ్లవర్ని బట్టి ఇట్లా చేశారు.
అది
ప్రతి ఒక్క కస్టమర్కి చెప్తున్నాము మన తరపు నుంచి.
ఇది బ్లౌజ్ ఒకసారి చూడండి. బ్లౌజ్ ఇట్లా ఉంది.
దీని బ్లౌజ్ చూసుకోవచ్చు,
కాంట్రాస్ట్ బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు చూడండి.
డిఫరెంట్ concept అండి, డిజైనర్ శారీ.
లైలాక్ షేడ్ ఉందండి, కలర్ ఆప్షన్.
దీని ప్రైస్ వచ్చేసి 6000 అండి. ఎంఆర్పి 5-6,000 ఉంటుంది. ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోని 3000 పడుతుంది మనకు.
3000లో వస్తుంది.
ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కదా, మాకు బ్లౌజ్ కుట్టించుకునే టైం కూడా లేదు, రెడీమేడ్ బ్లౌజులు ఏమైనా వస్తే చెప్పండి అనేసి.
అవును.
ఇప్పుడు వాళ్ళ కోసం అనేసి ప్యూర్ గ్లాస్ టిష్యూలో sari all over cut work lace వస్తుంది మీకు.
ఆహా.
టోటలీ హ్యాండ్ మేడ్ ఉంటుంది. దానికి మీకు సెల్ఫ్లోనే రెడీమేడ్ బ్లౌజ్.
చాలా చూసారా ఎంత బాగుందో అండి,
మీకు ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి 1500 to 2000 వరకు టైం పడుతుంది, ఛార్జ్ పడుతుంది.
పడుతుంది అదే.
చూసుకోవచ్చు, కలర్స్ చూసుకోవచ్చు.
దీని ఎంఆర్పి వచ్చేసి 5200 అండి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ పోని 2600 పడుతుంది.
2600లో రెడీ టు వేర్ బ్లౌజ్తో ఉన్నటువంటి చీర అండి. ఈ బ్లౌజ్ చాలా వాటికి మ్యాచ్ అవుతుంది, ప్రీమియం క్వాలిటీ ఉంది.
ప్రీమియం
ఇంకొన్ని వర్క్ శారీస్ డిజైనర్లో
ఇది స్పేట్ ఇష్యూ వస్తుంది. స్పెషల్లీ ఇది వచ్చేసి మనకి total all over hand work అండి. బటర్ఫ్లై డిజైన్ ఉంటుంది, చూసుకోవచ్చు.
బటర్ఫ్లైస్ బార్డర్లో కూడా
బటర్ఫ్లై బటర్ఫ్లైసే వచ్చాయి.
కట్ వర్క్ ఇచ్చారు. ఇది టర్న్ చేద్దాము,
ఇట్లా చూసుకోవచ్చు.
ఇలా ఉంటుంది చీర, చాలా బాగుంది చీర.
శారీ ఆల్ ఓవర్ బటర్ఫ్లైసే. మనకి దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో సెమీ రా సిల్క్ బ్లౌజ్ ఇస్తాడు.
ఇది 4200 ఎంఆర్పి అండి. ఇది మనకు డిస్కౌంట్ కూడా 2100 పడుతుంది.
2100.
ఇందులో వచ్చి ఇంకో డిజైన్ అవైలబుల్ ఉందండి. ఇంకో డిజైన్ కూడా చూపిస్తా.
ఇప్పుడు మీకు ఇది బటర్ఫ్లై డిజైన్ వేసినా కదా, ఇది ప్యారెట్ డిజైన్ వస్తుంది సేమ్.
ప్యారెట్ డిజైన్ చూడండి.
ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది, కలర్ కాన్సెప్ట్ అయినా డిజైన్ అయినా కూడా. చూసుకో,
కాకపోతే ఏంటంటే ఇందులో లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఇచ్చారు ఇట్లా.
టూ ఉంది
ఇది ఇట్లా
కాంట్రాస్ట్ బ్లౌజ్
ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 5200 ఎంఆర్పి,
చూడండి. వైట్ కూడా ఉంది మీకు.
White, lavender
4200, sorry 200, 2100కి వస్తుంది.
4200 24.
2100
శారీస్ చూడంగానే ప్రైస్ కూడా మర్చిపోతున్నాం, అట్లా ఉంది మాకు మా దాంట్లో వచ్చేసి.
ఎలా ఉన్నాయి నిజంగానే.
ఇది కూడా లాస్ట్ టైం మీకు ఇందులో వైట్ కలర్ పోస్ట్ చేసినాం మేడం,
అవునవును.
ఒక్క పీస్ కూడా లేదండి. మళ్ళీ రిపీట్ ఆర్డర్ తెచ్చారు కస్టమర్, అడిగారు, మళ్ళీ తెప్పించారు.
ఒక్క పీస్ కూడా లేదు.
ఆహా.
వాళ్ళ కోసం అనేసి తెప్పించిన ఉండే, మళ్ళీ తెప్పించండి తెప్పించండి మా సార్ వెంట పడి మరి తెప్పించుకున్నాను ఈ ఐటమ్.
ఓకే.
చూడండి,
ఇది బ్లౌజ్ కూడా బూటాతో వస్తుందండి. వైట్ వచ్చింది, డిజైన్స్ మారాయి. లాస్ట్ టైం వేరే డిజైన్స్ ఉన్నాయి, ఇప్పుడు వేరే డిజైన్స్ ఉన్నాయి.
మనకి ఇది కొంచెం హై క్వాలిటీలో చేయించినాం మళ్ళీ మనము. ఇదిగోండి బ్లౌజ్ కూడా సెల్ఫ్ బ్లౌజ్, మీకు చిన్న చిన్న డాటెడ్ బూటా వస్తుంది అక్కడక్కడక్కడ,
చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి.
ప్యూర్
ఇందులో వచ్చేసి 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
చూసుకోవచ్చు.
అందులో ఇంకో డిజైన్ ఉంది చూడండి.
వింటేజ్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి కొంచెం vintage style, totally hand work checks వస్తుంది, బార్డర్లెస్ కాన్సెప్ట్ చూసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఆహాహా.
ఇది దీని ప్రైస్ వచ్చేసి మీకు 6000 పడుతుంది.
చాక్లెట్ బ్రౌన్.
ఆఫ్టర్ ఫ్లాట్ 50% ఆఫ్లో మీకు 3000 రూపీస్కే వస్తుంది.
ఆహా, 3000 rupees.
3000 rupees. Pure chinon material ఉంటుంది. చూడండి మజంతా పింక్ చూడండి ఎంత బాగుంటుంది.
2 డిజైన్స్ ఇవి.
2 డిజైన్స్.
2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ trending అండి ఇప్పుడు.
ఓకే. ఇలా.
చూడండి దసరా కోసం, విజయదశమి కోసం అనేసి ఇది కూడా కొంచెం తెప్పించినాం డిఫరెంట్గా. టోటల్లీ రుద్రాక్ష డిజైన్ ఉంటుంది సారీ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి 3000 అండి.
ఆహా.
ఫ్లాట్ 50% డిస్కౌంట్ 1500 పడుతుంది.
ఇట్లా పళ్ళు,
రిచ్ పళ్ళు ప్లస్ బెనారస్ బ్లౌజ్, బూటీ బ్లౌజ్ వస్తుంది చూడండి.
బ్లౌజ్, అక్కడక్కడ సీక్వెన్స్ వర్క్ కూడా యాడ్ చేశారు
డైమండ్ బూటీ.
ఓకే.
చూసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి కలర్స్ చూసుకోండి. ప్రతి దాంట్లోనూ 5 to 6 colour option ఉంటుంది. చూడండి కోటా కూడా అడిగారు మేడం మన దగ్గర చాలామంది. Light weight Kota with Paithani border combination, embroidery Kota వస్తుంది మనకి. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది సారీ. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ వచ్చింది మేడం ఈ సారీ మనకి. చూడండి 2149 ఆఫ్టర్ డిస్కౌంట్ 1075 రూపీస్గా వచ్చింది.
2150 అండి. 2075.
1075.
1075 రూపీస్.
ఏదైనా కూడా ఆన్లైన్లో ఇస్తారండి. ఇంకొకటి ఆఫర్స్ అన్నీ కూడా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకు కూడా ఉంటాయి. అంటే లైక్ సిల్వర్ కాయిన్ కూడా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి ఇస్తారు,
15,000 పర్చేస్ చేసి ఆటోమేటిక్ మీకు ప్యాకింగ్తో పాటు సిల్వర్ కాయిన్ తెచ్చి పంపించేస్తామండి.
వచ్చేస్తుంది.
మీరు అడిగినా అడగకపోయినా కూడా ఇచ్చేస్తామండి.
ఇంకో డిజైన్
మనకు డైలీ వేర్లో కూడా చూపించండి, ఎప్పుడు పార్టీ వేర్ చూపిస్తున్నారు అనేసి అడిగారు.
కూడా బాగుంది.
వాళ్ళ కోసం అనేసి ప్యూర్ జార్జెట్లో తెప్పించినాము.
డిఫరెంట్ బార్డర్ చూడండి ఇది.
చూడండి ఫ్యాన్సీ బార్డర్ కాన్సెప్ట్.
ఆహాహా.
మన దగ్గర ఇందులో కూడా ఫుల్ బల్క్ క్వాంటిటీ ఉంది. పెట్టుబడులకి కావాలి, మ్యారేజెస్కి అనేసి అంటారు కదా, వాళ్ళ కోసం అనేసి తెప్పించినాం.
ఓకే.
చూడండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు, మిషన్ వాష్ చేయొచ్చు, ఏం అవ్వదండి.
ఎస్ మేడం, మనకు
ఎలా అయినా
మంచి
సింథటిక్లో కూడా 1000కి 4 పీసెస్ ఉన్నాయి, 1000కి 3 పీసెస్ ఉన్నాయి, 1000కి 2 పీసెస్ కూడా ఉన్నాయండి.
వాడచ్చు మేడం.
అట్లా కూడా ఉన్నాయి.
ఇట్లా elephant border concept, completely borderless వస్తుంది మనకి. మీకు మార్కెట్లో దీని ప్రైస్ మాత్రం చెప్పకూడదు మేడం, అంత ఎక్కువ నడుస్తుంది మనకి ఫ్యాబ్రిక్కి.
బాగుంది.
ప్రైస్ కూడా చాలా తక్కువ.
మన దగ్గర 25 అండి ఇది. ఎంఆర్పి వచ్చేసి 1250 పడుతుంది ఓన్లీ.
1250 రూపీస్ అంటండి.
స్పెషల్లీ మన దాక్షాయిని ప్రైస్ ఓన్లీ ఇది, బయట ఎక్కడ దొరకదు.
అది కూడా ఈ ఎలిఫెంట్ బార్డర్ ఉన్నదైతే ఇంకా కాస్ట్ ఎక్కువే ఉండే ఇప్పుడు ట్రెండ్.
ట్రెండీ అండి, ట్రెండీ.
1250లో తీసుకోవచ్చు.
1250.
కలర్స్ చూసి అంటే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏవో ఆహా, బాహుబలి,
దీన్ని బాహుబలి డిజైన్ అని కూడా అంటారు మేడం.
బాహుబలి
పెద్ద ఏనుగు చిన్న ఏనుగు అట్లా ఉన్నాయి, బాగున్నాయి ఇవి.
అదే
ఇట్లా కూడా డిఫరెంట్గా. లాస్ట్ టైం ఈ శారీలోనే ప్లెయిన్ తెప్పించినాం మనము. ఇప్పుడు షిబోరి స్టైల్ 3D sari అనొచ్చు ఈ శారీకి చూస్తే అలా ఉంటుంది.
చాలా బాగుంటుంది ఇది.
ప్రైస్ కూడా చాలా తక్కువ పడింది మేడం ఇదైతే. ప్యూర్ జార్జెట్ క్వాలిటీలోనే మనకి వస్తుంది చూసుకోవచ్చు. 2200 బయట ప్రైస్. మన దాక్షాయిని ప్రైస్ వచ్చేసి జస్ట్ 1100 రూపీస్కే వస్తుంది
1100 రూపీస్కి ఈ చీర అంట.
ఇది చూడండి సార్ ఎంత బాగుంది, మెరూన్కి ఎంత బాగుంది చూడండి మెరూన్.
ఈ చీర. బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, బ్లాక్ వాళ్ళ కోసం అనేసి ఇట్లా బ్లాక్ చూడండి.
మెహందీ గ్రీన్ చూడండి చాలా బాగుంది.
బాగున్నాయో అసలు చీరలు చూస్తే ఇంకా అసలు వాటినే చూస్తూ ఉండాలనిపిస్తుంది, అట్లున్నాయి డిజైన్స్.
ఇది కూడా చూడండి ఎంత బాగుంటుంది. ప్యూర్ టిష్యూ, షిమ్మర్ టిష్యూ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ చిన్న చిన్న డాటెడ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫాలింగ్ ఉంటుంది శారీ. పళ్ళుకి వచ్చేసి చిన్న కట్ వర్క్, బార్డర్ వచ్చేసి కొంచెం హెవీ వస్తుంది.
అదే ఎంబ్రాయిడరీ వర్క్తో
దీని ప్రైస్ వచ్చేసి 3300 అండి, 1650 పడుతుంది.
1650 మన స్పెషల్లీ దాక్షాయిని ప్రైస్ ఓన్లీ ఇది,
1650కి వస్తుంది.
కలర్స్ చూడండి,
బయట ఎక్కడ దొరకదు మీకు ఈ ప్రైస్ వచ్చేసి.
5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
చూడండి, చూడొచ్చు. ఇది కూడా చూడండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి ఎక్కువ చూపించట్లేము.
మన స్టోర్ విజిట్ చేయండి.
విజిట్ చేస్తే, మన స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం 100 ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు. ఇలా చూడండి, లహరియా రంగా డిజైన్ ఉంటుంది, చూసుకోవచ్చు.
అట్లా.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ బల్క్ క్వాంటిటీ ఉంది. కలర్స్ చూసుకోవచ్చు. మీకు ఇట్లా చెక్స్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది. చాలా తక్కువ ప్రైస్ మేడం ఇదైతే 1200 పడుతుంది మన దాక్షాయణి ప్రైస్. మార్కెట్ ప్రైస్ అయితే మీకు ఇది 2400 రూపీస్ మార్కెట్ ప్రైస్.
కలర్స్ చూడండి, colour matching, number of colour matching ఉంది చూడండి.
ఇది 1200లో తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు. శారీ ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది మీకు. అక్కడక్కడ పికాక్ బూటా ఇస్తాడు. మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బేస్లో ఇస్తాడు మేడం. ఇది ఇట్లా రమా గ్రీన్ కాన్సెప్ట్లో చెక్స్లో అడుగుతున్నారు వింటేజ్, అట్లా వాళ్ళ కోసమని తెప్పించినాం.
ఓకే.
చాలామంది ఫ్యాన్సీలోనే చూపిస్తున్నారు, పట్టు చూపించట్లేరు ఎందుకు అంటున్నారు కదా. ఇప్పుడు పట్టు కూడా
నెక్స్ట్ పట్టులో కూడా వెళ్దామండి.
చూద్దాం.
చూపిస్తాం ఈసారి. చాలామంది అడుగుతున్నారు కదా పట్టులో కూడా వెరైటీస్ చూపించండి, అది కూడా మా బడ్జెట్ ప్రైస్లో అనేసి. మీకు ఇది 3000 మార్కెట్ ప్రైస్.
ఓకే.
మన దాక్షాయణి ప్రైస్ వచ్చేసి 1500 రూపీస్, ఫ్లాట్ 50% ఆఫ్ అండి.
ఫ్లాట్ 50% డిస్కౌంట్.
ఓకే.
చూడండి ఎంత బాగుంటుంది శారీ. చూడండి,
మంచి గ్రీన్ కలర్ అండి.
మన కస్టమర్లు గమనించాలి, ఇది ఆన్లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి.
కంప్లీట్ ప్యూర్ కాన్సెప్ట్, free shipping,
పట్టు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్.
పట్టు వరకి free shipping.
free shipping. చూడండి ఇది కూడా ఎంత బాగుంటుందో. Golden purple fancy colour combination. మీకు ఎగ్జాక్ట్లీ బ్రైడల్లో వచ్చే కాన్సెప్ట్స్ మనం 1500 రూపీస్లోనే తెప్పించినాము. చూడండి ఇది కూడా బాగుంటుంది, ఫ్యాన్సీ డిజైన్ మేడం ఇది. చూసుకోవచ్చు. ఇంకా బల్క్ క్వాంటిటీ ఉంది మేడం మీకు ఇందులో అయితే.
కొన్ని ఈక్వల్ బార్డర్ ఉన్నాయి.
Number of designs, medium border అడిగితే మీడియం బార్డర్ కూడా చూడండి. హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్, మన దాక్షాయణి కంచి మందిర్లో పట్టు శారీస్ అండ్ ఫ్యాన్సీ శారీస్ కూడా అంత ఫేమస్ మేడం.
అలా అయిపోయాయి, ఎందుకంటే మీరు ఇచ్చే ఆఫర్స్ అట్లా ఉన్నాయి.
చాలామంది అడిగారు కదా.
జెన్యూన్గా ఇస్తున్నారు నిజంగా, చూస్తే అర్థమైపోతుంది ప్రైజెస్ ఏంటి ఎట్లా పెడుతున్నారు అని.
చూడండి ఇది కూడా బాగుంటుంది.
సో బల్క్లో తీసుకోవచ్చండి ఈ చీరలు కావాలన్నా కూడా.
బల్క్ క్వాంటిటీ ఉంది మేడం మీకు ఇది
అండ్ అక్కడైతే ఫుల్ స్టాక్ ఉంది. ఇంకా మనకి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం కదా, కింద వైపున కూడా చాలా ఉంటాయి.
ఫుల్ చూసుకోవచ్చు. ఇంకా కింద కూడా మనకి 1500 స్టార్టింగ్ ఉంటుంది madam. 1500 to up to 1-1.5 lakh వరకు పట్టు శారీస్ ఉన్నాయి.
పట్టు చీరలు ఉంటాయి,
ఓన్లీ మన దాక్షాయణి మన మ్యానుఫ్యాక్చరింగ్ మేడం, ఇది వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, వీవర్ స్టోర్ కంప్లీట్ మీకు ఇది చూసుకోవచ్చు.
పట్టు చీరలు వీవర్స్ అనమాట. అదే
సో ఇప్పుడు ఫ్యాన్సీ చూసారు కదా మేడం, ఇప్పుడు పట్టులో కూడా వెరైటీస్ చూద్దాము, చూసుకోవచ్చు. మనకి ఇవి వచ్చేసి కాంబో ఆఫర్ ఉంటుంది. ఇట్లా 6000కి 4 పీసెస్ అనేసి కాంబో ఆఫర్. చూడండి, 4 పీసెస్ ఒకటి తీసుకుంటే 2000 నార్మల్గా అయితే.
6000కి 4 పీసెస్.
ఇప్పుడు 50% ఆఫ్ కదా మేడం. మనకి ఇందులో వచ్చేసి 2000 రూపీస్ శారీ వచ్చేసి 1500కి వస్తుంది.
ఓకే.
మీకు ఇట్లా కాకుండా 6000కి 3 పీసెస్, ఇది కూడా కాంబో ఆఫర్.
ఓ అవి కూడా ఇంకొక ఆఫర్.
ఇంక కూడా ఒక ఆఫర్, సింగిల్ కూడా
సింగిల్ పీస్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఆహా,
తీసుకోవచ్చు.
ఇది మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. మన కస్టమర్లు అందరికీ ఆల్రెడీ తెలుసు, అయినా మళ్ళీ చెప్తాం.
కాంట్రాస్ట్ బార్డర్ కూడా ఉంటాయి కదండి.
ఇందులో సెల్ఫ్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది, రెండు ఉంటాయి. మీకు 3
6000కి 3 వస్తాయి. ఆ లావెండర్ కూడా ఒకటి ఉంది, కొంచెం వేయండి అరేండి.
లావెండరా? చాలామంది అడిగారు
trending కలర్,
అది ఇదే కలరా అంటే ఇదే ఆఫరా కాదా అని నేను అందుకని.
లావెండర్. లేదు మేడం, ఇది 2000 రూపీస్
ఇది కూడా ఆఫర్.
అమ్మో, ఇదే ఇప్పుడు అడుగుతారేమో మరి. 6000కి 3 శారీస్ వస్తాయి మీకు, చాలా
3 శారీస్
మీరు ఒకటైనా తీసుకోవచ్చు, 2000కి ఇచ్చేస్తాము, ఫ్రీ షిప్పింగ్.
బాగుంది. ఫ్రీ.
with free shipping. ఇది 5000కి 2 శారీస్, 1+1. ఇది ప్రీమియం కంచి పట్టు వస్తుంది, చూసుకోవచ్చు.
బాగుంది.
కంప్లీట్ బ్రైడల్ లుక్ ఉంటుంది ఈ శారీస్ కూడా.
సింగిల్ పీస్ వచ్చి 2500.
మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది ఇట్లా అన్నిట్లో కూడా.
అన్ని కలర్స్ ఉన్నాయి.
మళ్ళీ గోల్డెన్ టిష్యూ కూడా మళ్ళీ రీస్టాక్ అయింది మేడం, చూసుకోవచ్చు. ఆ రోజు చూపించిన వీడియోస్ అయితే చాలామంది అడిగారు గోల్డెన్ టిష్యూ అయిపోయింది మేడం మళ్ళీ తెప్పిస్తామనేసి చెప్పాము. మళ్ళీ వాళ్ళ కోసం అనేసి మళ్ళీ తెప్పించినాం.
ఓకే.
ప్యూర్ టిష్యూ
ఎంత బాగుందో అండి ఇదైతే,
చూసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
అసలు చాలా యూనిక్ లుక్ ఉంటుంది.
మీకు ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మేడం.
ఏ ప్రైస్ ఇది?
మనకి ఇది వచ్చేసి 4400 మార్కెట్ ప్రైస్. మన దాక్షాయణి ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ పడుతుంది.
అంతే, 2 2.
2 2 50% ఆఫ్. ఇది 7500 మేడం.
ఆహా,
ఇది ఎంఆర్పి వచ్చేసి ఆఫ్టర్ 50% డిస్కౌంట్లో మీకు ఇది వచ్చేసి 3750.
3750 అంటే ఎంఆర్పి పైన 50% డిస్కౌంట్ ఇస్తారు.
750 మీకు 50% ఫ్లాట్ 50% మేడం. ఇప్పుడు మీకు trending ఆరెంజ్ కూడా అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు. ప్రతి దాంట్లోనే ఎంఆర్పి మీద 50% ఆఫ్ వస్తుంది. ఇట్లా ప్రైస్ కూడా 7000 ఉంటుంది.
బాగుంది కదా, ఆరెంజ్ గ్రీన్.
ఆఫ్టర్ 50% డిస్కౌంట్లో మీకు ఇది వచ్చేసి జస్ట్ 3500 రూపీస్ పడుతుంది. పైతానీ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. ఫ్యాన్సీ కాంబినేషన్ అడిగిన వాళ్ళకి ఇట్లా ఫ్యాన్సీగా అక్కడక్కడ మీనా డిజైన్ వస్తుంది. బాడీ ఆల్ ఓవర్ మ్యాటీ లుక్ ఉంటుంది. ఇట్లా చూసుకోవచ్చు మీనాకారి. ఇది మాత్రం చాలా రెస్పాన్స్ ఉంది మేడం మా దగ్గర, చాలామంది అడుగుతున్నారు తెప్పియమనేసి. చూసుకోవచ్చు. బ్రైడల్లో కూడా వెరైటీస్ ఉన్నాయి, బ్రైడల్లో కూడా చూపించాం.
ఓకే.
ఇలా చూసుకోవచ్చు. ప్యూర్ కంచి పట్టు, కంప్లీట్ హ్యాండ్లూమ్ మేడం. మీకు నార్మల్గా అయితే 28,000 సేల్ చేసినాము. ఇప్పుడు 50% ఆఫ్లో మీకు ఇది 14,000. ప్యూర్ కంచి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్రైడల్ అంటే చాలా వెయిట్ ఉంటుంది ఏమో అని అనుకోకూడదు. Full light weight, body all over Meena design ఉంటుంది. చూసుకోవచ్చు. మీకు డిజైనర్ వేర్ కావాలి, ప్యూర్ బ్రైడల్ కావాలి అని అంటే ఇట్లా కూడా sari all over heavy Jamdani design ఉంటుంది. ఇట్లా చూడండి. ఇంకా మనకి వీడియోలో కంటే ఇంకా స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా బల్క్లో చూసుకోవచ్చు మీరు సారీస్. ఒకసారి కొనడానికి వస్తే కంప్లీట్లీ 100 సారీస్ దాకా కొంటారు మీరు, అట్లా ఉంటుంది.
ఇంకా పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయి కదండి. సో ఇట్లా మనకి పట్టు చీరలు కూడా చాలా తక్కువ ప్రైస్లో, బయట కంటే తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు.
బడ్జెట్ మన బడ్జెట్లోనే దొరుకుతుంది.
ఇది కూడా తక్కువకి ఎందుకు ఇస్తున్నామంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం. ఇది అంటే మనం ఇవ్వగలుగుతాం కస్టమర్కి.
ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఈ ప్రైస్. ఎందుకంటే మనం దాక్షాయిని అంటే వీడియో షూట్స్ స్టార్ట్ చేసింది కూడా వీటి కోసమే అసలు మెయిన్.
ఎస్ మేడం, 100% మెయిన్ మన కాన్సెప్టే పట్టు బ్రైడల్.
అవును.
దాంతోపాటు ఫ్యాన్సీ కూడా చాలా స్టార్ట్ చేసాము. పట్టుకి ఎంత రెస్పాండ్ ఇచ్చారో పట్టుకు కూడా అదే రేంజ్లో రెస్పాండ్ ఉంది.
అంటే అదే ఛాలెంజింగ్ ప్రైస్లో ఇవ్వాలని పట్టుకు ఎలా ఇస్తున్నారో దానికి ధీటుగా ఇస్తున్నారు ఫ్యాన్సీలో.
ఎస్,
ఇప్పుడు మన దాక్షాయణి కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్క బ్రైడ్కి ఒక ప్యూర్ కంచి పట్టు ఇవ్వాలి 50%లో అనేసి తెప్పించినాం మేడం ఇది.
అదే.
దీంతో పాటు కాకుండా 15,000 బిల్ అయితే సిల్వర్ కాయిన్ వస్తుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. పట్టు వాటికి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే,
మన లొకేషన్ వచ్చేసి వనస్థలిపురం DMart ఆపోజిట్.
అదే. సో ఈజీ అడ్రస్, ఎవరైనా కూడా రీచ్ అయిపోవచ్చు అండి. ఇంకా కలెక్షన్ చూసారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో ఒకసారి షేర్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.